అలాగనే తిరుమల రామచంద్ర హంపి నుండి హరప్పా వరకు ఎన్నిసార్లు అడిగి ఉంటాడు. దీనికి చెప్పాను కదా మీకు కోడు, హంపి నుండి హరప్పా వరకు తిరుమల రామచంద్ర. ఆ పదం హంపి నుండి హరప్పా అనగానే అవి రెండు ప్రసిద్ధమైన ప్రదేశాలు. అలాంటి ప్రసిద్ధమైన ప్రదేశాల్లో చేరినటువంటి మూడవ ప్రసిద్ధమైన ప్రదేశం ఏంటంటే తిరుమల, హంపి, హరప్ప. మూడు ప్రసిద్ధ ప్రదేశాలే తిరుమల, హంపి, హరప్ప. ఈ మూడిట్లో వెలిసినటువంటి స్వామివారు ఎవరు? రామచంద్ర ప్రభు, రామచంద్రుడు అనమాట. రాముడు వెలిసినటువంటి మూడు ప్రదేశాలు తిరుమల, హంపి, హరప్ప. ఇది కొండ గుర్తు. అప్పుడు ఏమొస్తుంది? తిరుమల రామచంద్ర వారి యొక్క ఆత్మకథ హంపి నుండి హరప్ప వరకు. జాగ్రత్త. పద్మశ్రీ, పాలేరు నుండి పద్మశ్రీ వరకు అని ఒక ఆయన రచించారు. మీకు అవగాహన ఉంటే చెప్పండి. పద్మశ్రీ నుంచి ఏది? పాలేరు నుండి పద్మశ్రీ వరకు బోయి జంగయ్య గారి యొక్క ఆత్మకథ పేరు అన్నమాట. అట్లా టంగుటూరి ప్రకాశం పంతులు గారు నా జీవిత యాత్ర.